Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. Kalimata విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత జరిగిన పూజలు చూశారు కదా. పూజలు జరిగిన నెక్స్ట్ డే చండీ హోమం కూడా జరిగింది. ఈ చండీ హోమం జరిగిన తర్వాత నూట ఎనిమిది కలశాలతోని అమ్మవారికి అభిషేకం కూడా జరిగింది. శ్రీ కాళీమాత అమ్మవారికి అయితే చాలా ప్రత్యేకమైన పూజలు అయితే జరిగాయి. ఈ మూడు రోజులు చాలా చాలా బాగా జరిగాయి. అఘోరి స్వాముల చేత, అయ్యగారుల చేత చాలా చాలా బాగా జరిగాయి పూజలు అయితే. ఈ పూజలు ఎలా జరిగాయో, ఈ చండీ హోమం ఎలా జరిగిందో, అమ్మవారి అభిషేకం ఎలా జరిగిందో ఈ వీడియోలో మొత్తం ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చండీ హోమం జరగడానికి కావాల్సిన వస్తువులు అయితే ఇక్కడ ప్రిపేర్ చేశారు. హోమంలో ఏమేమి వేస్తారో అవన్నీ వస్తువులు అయితే రెడీగా పెట్టారు. ఇక్కడ చూడండి, నూట ఎనిమిది కలశాలు. ఈ కలశాలకి పూజ చేసిన తర్వాత అమ్మవారికి అభిషేకం చేయడానికి ఒక్కొక్కరికి అయితే ఒక్కొక్క కలశం అయితే ఇచ్చారు. కలశాన్ని అయితే చేతిలో పట్టుకొని అమ్మవారి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేయమని చెప్పారు. మాత్రే నమః అనుకుంటూ మూడు ప్రదక్షిణలు చేయాలి.
జై కాళీ, జై కాళీ, జై కాళీ.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారికి అభిషేకం చేయడానికైతే నూట ఎనిమిది కలశాలతోనే ఇట్లా అమ్మవారి చుట్టూ అయితే తిరుగుతున్నాం కలశాలతోనే.
ఎవరు తీస్తారు? అక్కడ ముందట ఈయన
అనామికాభ్యా నమః. ఓం ఖడ్గశూలగదాది ప్రాణదేవికే కరపల్లవ సంగే వీరస్వా నక్షత్రవదః అడిష్టికాభ్యా నమః. ఓం సర్వ.
మేమైతే మూడు రౌండ్లు అయితే తిరిగేసి అమ్మవారికి అభిషేకం చేయడానికి ఆగోర స్వాములకైతే ఇచ్చేసాము. వాళ్ళు అభిషేకం చేశారు. అయిపోయిన తర్వాత చండీ హోమం స్టార్ట్ అయింది.
నాశ్వద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికా కైటభం. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృతే భద్రాయై నియతా ప్రణతా స్మృతాం జయంతి మంగళా కాళీ భద్రకాళీ కపాల జగదంబ విశ్వకాళిని మాత కీ. విలాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి ఏషిని కంఠ గౌరి కుటుంబిని గౌరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే జయ రమ్యకవర్దిని శైలసుతే శివ రమ్యకవర్దిని శైలసుతే.
దేవి నారాయణ నమోస్తుతే.
సాంగాయై సాయుధాయై కామేశ్వర్యై విచ్చే సాంగాయై సాయుధాయై సవాహనాయై సశక్త్యై సపరివారాయై సర్వమంగళ విగ్రహాయై కామరాజపీఠాధిష్టాత్ర్యై సింహవాహనాయై త్రిశూలపాశధారిణ్యై కౌశిక్యై మహాసరస్వత్యై భూగీభరణ వాహనాయ శక్తి పత్ని పుత్ర పరివార సమేతాయ భోవరుణ అత్ర గచ్చ ఇమం బలం భుంక్ష అధ్వరం రక్ష మాం వృద్ధికర్త కళ్యాణకర్త అన్నార్థకర్త ఆరోగ్యకర్త కుబేరాయ నమః. ఈశానాయ నమః. ఈశానమావాహ్య ఈశానం సంవిధానేన ఐశాన్య ప్రియతాం ఈశాన భగవానికి జై.
పూర్ణావృతి అవుతుంది. పూర్ణావృతి. పూర్ణాహుతి.
చండీ హోమం అయిపోయింది. అయిపోయిన తర్వాత పూర్ణాహుతి ఉంటుంది కదా, ఆ పూర్ణాహుతి వేయడానికి అయితే అందరూ అయితే వచ్చారు. నేను ఇంతకుముందు చూపించాను కదా, అందులో హోమంలో వేసేటి అన్ని వస్తువులన్నీ అవన్నీ ఒకటి ఒకటిగానైతే అందులో వేస్తున్నారు చూడండి.
శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
తర్వాత పూర్ణాహుతి కూడా వేశారు.
సంకృతి సరాస్పతత్రిణీ స్తనయదామనతి నిష్కృతా అన్యామా అన్యామవత్వన్యాన్యస్యా ఉపావత కామగోష్ఠాదివేరతే ధనగోసలిష్యంతి నామాత్మానం తవ పూరుష అతి విశ్వాః పరిష్టాస్తేనైవం వ్రతవక్రమో ఓషధయ ప్రాచుచ్య యత్కించ తనువాగోరపః.
శ్రష్టమే స్తోతమే ద్వాదశతమే షోడశతమే వింశతిస్తమే చతుర్వింశతిస్తమే అష్టావింశతిస్తమే ద్వాత్రింశత్తమే. అయ్యా అందరు కూడా చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, హుతాశన యద్దుతంతు మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనేన ఆచరిత సంకల్పిత నవచండి పారాయణ పూర్వక చండీ హవన సహిత Rudra హవన మహాభైరవ మహాగణపతి హోమేన పూజనేన అర్చనేన అభిషేచ ఆయుష్యాభివర్ధనమశ్నుతే తేన దక్షిణాన్విశంచమావర్తనంతి ప్రతీచీ దిగ్భాగే వరుణో దేవత వరుణ ప్రసాదాత్ పుత్ర వర్ధనస్వ తనువో వర్ధనస్వ వర్ధనస్వ ధనువస్తనువో వర్ధనస్వ సత్యా సత్యా వర్ధనస్వ ధనువస్తనవో వర్ధనస్వ సత్యా.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, హుతాశిన యద్దంతు మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అనేన ఆచరిత సంకల్పిత నవచండి పారాయణ పూర్వక చండి హవన సహిత Rudra హవన మహాభైరవ మహాగణపతి హోమేన పూజనేన అర్చనేన.
విగ్రహ ప్రతిష్టాపన, చండీ హోమము, హోమము, కుంకుమ పూజ, నూట ఎనిమిది కలశాలతోని అమ్మవారి పూజ ఇవన్నీ అయితే చాలా ఘనంగానైతే జరిపించారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత అన్నప్రసాద కార్యక్రమం కూడా జరిగింది. అన్నప్రసాదం తినేసి మేమైతే కోలాటము కూడా వేసాము. మధ్యలో ఒక మాత చేస్తుంది చూడండి, తనకైతే అమ్మవారు వచ్చింది. తనైతే చాలా బాగా చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.